హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వాకింగ్కి వచ్చేసాం. ఎందుకంటే మార్నింగ్ బొక్కలు తిన్నాం కదా అరగటానికి. ఇంకా చూడండి, మటను చికెను బాగా లాగిచ్చేసాం, అవి అరగటానికి వచ్చేసాం. అంగండి మా గ్యాంగ్ చూసారా, లైన్ లైన్ ఎలా ఉన్నారో. హాయ్ చెప్తున్నారు చూడండి. అలాగే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. వాకింగ్ చేసి మళ్ళీ నైట్ కూడా బాగా కుమ్మేయాలి కదా భోజనం, అందుకని.
శ్వేత ఏం తిన్నావు అడుగు ఈ రోజు బాగా తిన్నాను.
శ్వేత ఏం తిన్నావు? శ్వేత శ్వేత ఏం తిన్నావు ఈరోజు చెప్పు.
అన్ని అన్ని తిన్నా.
అదే ఏం తిన్నావు?
ఏమంటారు, ఎగిరేవి, పాకేవి,
ఎగిరేవి పాకేవి రెండు తినేసిందంట.
ఆ, నీళ్ళలో ఉండేవి.
ఇంకా చెప్పవే.
ఫ్రెండ్స్, ఈ రోజు నేను ఓన్లీ వెజ్ పులావ్ అండ్ సాంబార్ తిన్నా ఫ్రెండ్స్, ఓన్లీ.
అది అరగటానికి మాత్రం వచ్చింది ఫ్రెండ్స్ ఆ పప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను ఆదివారం చేసిన, సో నాన్ వెజ్ నేను తినలే.
ఇది వేస్ట్ ఫ్రెండ్స్, ఇది మాలో కలిసేది కాదు. మేము ఇది చెప్పండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ గుడ్డు పులుసు చికెన్ తిన్నాను.
చూడండి గుడ్డు పులుసు. ఏ జ్యోతి నువ్వు చెప్పవే, చెప్పవే అశ్విని.
Hi, hello everyone. Today I eat only vegetarian, no non veg.
ఇది కూడా వేస్టే ఫ్రెండ్స్, ఇది కూడా మనలో కాదు, ఇది కూడా వేస్టే, వెజిటేబుల్.
తినింది తినింది తను తను ఎగిరేవి, పాకేవి, దొర్లేవి, ఇంకా ఏమన్నా ఉంటే అన్ని A to Z.
ఇది Okay friends, bye. ఇది చూడ
నా ఫోర్ లెగ్స్, టూ లెగ్స్ అన్ని.
Okay friends, bye.